హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వీడియో పూర్తిగా వినండి. మనకు కొన్ని పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడుకునే అవసరం ఏర్పడింది. చాలామంది నాకు చేస్తున్నటువంటి ఫోన్లకి, మెసేజ్లకి రిప్లై ఇస్తున్నప్పటికీ అందరికీ క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నా. మొదటగా అందరికీ దసరా, సద్దుల బతుకమ్మ, రాబోయే దీపావళికి సంబంధించిన శుభాకాంక్షలు తెలుపుతూ మనం విషయం వీడియో విషయంలోకి వెళ్దాం. అయితే ఈ వీడియోలో ముఖ్యంగా ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఒకటి Age రిలాక్సేషన్కి సంబంధించి ఏర్పడినటువంటి తర్జన భర్జన సందిగ్ధత గురించి మాట్లాడుకుందాం. దానికి సంబంధించి ఏం చేయబోతున్నామో మాట్లాడుకుందాం. అండ్ నెక్స్ట్ ఈ ఈడబ్ల్యూఎస్ సంబంధించిన విషయం చాలామంది మాట్లాడుతుర్రు. సో దానికి దాన్ని కూడా ఒకసారి డిస్కషన్ చేద్దాం. దాంతోపాటు ఇంకోటి, రాబోయే పోలీస్ నోటిఫికేషన్లో ఈవెంట్స్ అనేవి ఏ రకంగా ఉండబోతున్నాయి, ఎయిట్ హండ్రెడా, సిక్స్ సిక్స్టీన్ హండ్రెడా, లేకుంటే హండ్రెడ్ మీటరా, ఏంది, ఎలా ఏ రకంగా ఉండబోతాయి అనే దాని మీద మనం ఒక అంచనాకు వద్దాం. సో దాని ప్రకారం ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తే బెటర్. నోటిఫికేషన్ అయితే పలానా టైంకి వస్తా అని చెప్పేసి క్లారిటీ ఉంది, కానీ ఏ రకంగా సెలక్షన్ జరుగుతుంది అనే దాని మీద ఒక రకమైన సందిగ్ధత ఏర్పడింది. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. గత రెండు వేల పోలీసు రెండు వేల ఇరవై రెండు పోలీస్ నోటిఫికేషన్ చేసిన ఉపకారం వల్ల అనేక మంది అవి ఆ నోటిఫికేషన్లో ఏర్పడినటువంటి సమస్యల వల్ల ఒక్కొక్క సమస్య ఒక్కొక్క పార్టీ లాగా అయిపోయింది, ఒక్కొక్క రాజకీయ పార్టీ లాగా అయిపోయి నేను చెప్పిందే బెట్, నేను చెప్పిందే కరెక్ట్, నేను చెప్పిందే అవుతుంది, నేను చెప్పిందే అవుతుంది అనే అనే కోణంలో ఉన్నారు. సో అసలు ఎవరు ఏం చెప్పినా ఏం కాదు, మనం చెప్పేది ఒక అంచనా మాత్రమే. మన అంచనాలు కరెక్ట్ అయితే అనే నమ్మకం, దృఢ సంకల్పంతో, నమ్మకంతో ధైర్యంగా ఈ వీడియో ముఖంగా మాట్లాడడం జరుగుతుంది. మీకు నమ్మకం అనిపిస్తే, వీడియో చెప్తుంది కరెక్ట్ అనిపిస్తే ఫాలో అవ్వండి, లేకుంటే లేదు. ఈ యూట్యూబ్ మనం మనల్ని ఫాలో అవ్వాలని ఈ ఛానల్ పెద్ద అది అది అవుతుంది అని చెప్పేసి ఇది అవుతుంది అని చెప్పేసి ఊహించింది ఏం లేదు, ఆశించింది ఏం లేదు. సో మనం మాట్లాడుకునే విషయం చేద్దాం, పోదాం వీడియోలోకి. అయితే ఇప్పుడు అందరూ Age రిలాక్సేషన్కి సంబంధించి కొంతమంది ట్వంటీ నైన్ ఉంటుంది అంటారు, కొంతమంది థర్టీ ఫోర్ ఉంటుంది అంటారు. అది కానిస్టేబుల్కి వచ్చేసి, ఎస్ఐకి వచ్చేసి అదేవిధంగా థర్టీ సెవెన్ వగైరా వగైరా ఉంటుందని చెప్పేసి కొంతమంది అంటారు. గతంలో మనం కూడా చెప్పడం జరిగింది, థర్టీ ఫోర్ థర్టీ సెవెన్ ఎస్ఐకి కానిస్టేబుల్కి రక ఈ రకంగా ఏజ్లు ఉంటాయని చెప్పేసి ప్రిపేర్ అవ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీలు అన్న రకంగా చెప్పడం జరిగింది. అయితే ఈ థర్టీ సెవెన్ థర్టీ ఫోర్ అనేది దేన్ని బేస్ చేసుకుని చెప్పినామంటే, గతంలో మనకి ఇచ్చినటువంటి ఒక జీవో నెంబర్ సిక్స్టీ సిక్స్టీ కావచ్చు I think. సిక్స్టీలో విషయం చెప్తాం. జియో నెంబర్ నెంబర్ మనకు కరెక్ట్ గుర్తున్నా లేకున్నా నేను దానికి సంబంధించిన జీవోలు అనేవి మన దగ్గర అన్ని రకాల జీవోలు, పోలీస్ నోటిఫికేషన్ తెలంగాణలో ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోలీస్ సెలక్షన్ ఏ విధంగా ప్రాసెస్ అయినప్పటి నుంచి ఇప్పటికి వరకు ఎలాంటి జీవోలు అన్ని రకాల ఎన్ని రకాల జీవోలు ఉన్నాయి, దానికి పోలీస్ నోటిఫికేషన్ సంబంధించి మార్పులు చేసినప్పుడు పోలీస్ రిక్రూట్మెంటు పోలీస్ రిక్రూట్మెంట్ మనకు జరుగుతున్న సందర్భంలో ఏ రకంగా మార్పులు చేసి ఏ రకంగా జీవోలు విడుదల చేసారు అనే ప్రతి ఒక్క జీవో అనేది మనం సేకరించడం జరిగింది. దానికి సంబంధించి నేను ఒక స్క్రీన్ షాట్లు కానీ మరి ఎట్లా వీలుంటే అట్లా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో దానికి సంబంధించిన సారాంశం ఏంటంటే, ఇప్పుడు జీవో నెంబర్ గతంలో ఇచ్చిన రెండు జీవోల ప్రకారం ఒక జీవో అనేది సిక్స్టీ జీవో కావచ్చు, సమ్ సంథింగ్ సిక్స్టీ సంథింగ్ ఏదో ఒకటి ఉంటుంది. ఆ జీవో ప్రకారం కోవిడ్ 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 ప్రభావం వల్ల మనకి టూ ఇయర్స్ వేస్ట్ అయిందని చెప్పేసి అందరికీ అదనంగా ఇచ్చిన రిలాక్సేషన్, దాంతోపాటు మనోళ్ళు ఫైట్ చేస్తే మన కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫైట్ చేస్తే అదనంగా ఆయన రిలాక్సేషన్ తోటి కలుపుకొని మొత్తం థర్టీ టూ ఇయర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళ ప్రతి ఒక్కరికి police constable thirty two and S I కూడా అదే రకంగా ఉన్న ఏజ్ ఉన్నవారికి అదే రకమైన రిలాక్సేషన్ వర్తిస్తూ అందరికీ అందరికీ సమానమైన ఏజ్ వర్తిస్తూ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ మొన్న తీసుకోవడం జరిగింది. అప్లికేషన్ అందరు తీసుకోవడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని చూస్తున్నప్పుడు అందులో ఒక జియో కోవిడ్కి సంబంధించిన జీవో ఏదైతే ఉంటుందో ఆ జీవో యొక్క వ్యాలిడిటీ జూలై ఈ రెండు వేల ఇరవై నాలుగులో జూలై జూలైలో ఆ జీవో యొక్క వ్యాలిడిటీ అనేది తీరిపోయింది. సో ఆ జీవో తీరిపోయి జీవో తీరిపోయింది. అండ్ మొన్న రీసెంట్గా రిలీజ్ చేసిన జీవో నెంబర్ థర్టీ థర్టీలో టీఎస్పీఎస్సీ కండక్ట్ చేసినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్లో రెండు సంవత్సరాలు రిలాక్సేషన్ ఇచ్చారు. అందులో పోలీసు సంబంధిత ఉద్యోగాలకు, యూనిఫామ్ ఉద్యోగాలకు కూడా ఇదే రకమైన రిలాక్సేషన్ వర్తిస్తుందని చెప్పేసి అందులో తెలపడం జరిగింది. అయితే రీసెంట్గా కొందరు మాట్లాడుతున్న విషయాలు ఏంటంటే అది కేవలం టీఎస్పీఎస్సీకి మాత్రమే వర్తిస్తుంది, టీఎస్ఎల్ఆర్బీకి వర్తించదు అని చెప్పేసి ఎక్స్వైజెడ్ అనేది మాట్లాడతారు. సో అది మాట్లాడితే ఇవన్నీ మాటలు విన్న వ్యక్తులు మరి థర్టీ సెవెన్ అంటారు, కొంతమంది థర్టీ అంటారు, థర్టీ ఫోర్ అంటారు. ఈ గందరగోళంలో ఎవరికి అర్థం అవుతలేదు. అయితే దీనికి సంబంధించి మనం తీసుకుపోయే చర్య ఏమున్నదంటే, సరే అందరి మాటలు ఎవరి మాటలు తీసేయడానికి లేదు ఇక్కడ, అందరి మాటల్ని పర్ వినండి జస్ట్. ఏ ఎవరు మాత్రం ఫైనల్, ఎవరు చెప్పింది ఫైనల్ కాదు, నేను చెప్పింది ఫైనల్ కాదు, నువ్వు చెప్పింది ఫైనల్ కాదు. ఏదైతే గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయము, గవర్నమెంట్ విడుదల చేస్తున్న నోటిఫికేషను, గవర్నమెంట్ విడుదల చేస్తున్నటువంటి సంబంధిత పత్రాలు, జీవోలు మాత్రమే, అవి మాత్రమే అధికారికం, అవి మాత్రమే అఫీషియల్ కాబట్టి దానే అవి మాత్రమే ప్రామాణికం. అయితే దీనికి సంబంధించి సరే ఇట్లా thirty, thirty four, thirty five ఇట్లా ఉన్నప్పటికీ మనం అందరం కలిసి తీసుకో ఒక ఈ ఈ విధంగా ఉన్నప్పుడు కొంతమంది ఎవరైతే రెండు వేల ఇరవై రెండులో నష్టానికి గురైన మన అన్నలు, అక్కలు, చెల్లెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి కొంతమంది మీ అందరం కలిసి డిస్కషన్ చేసి ఒక గ్రూప్లో ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేసుకోవడం జరిగింది. అందులో డిస్కషన్ చేసి తీసుకున్న నిర్ణయం ఏంటంటే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు వేల ఇరవై థర్టీ ఫోర్ ఉంటుందన్నది కన్ఫర్మ్ అయినప్పటికీ, థర్టీ ఫోర్ ఉన్నప్పుడు కన్ఫర్మ్ అయినప్పటికీ ఒక నెల రెండు నెలలతో కొంతమంది ఆయన గత గత ప్రభుత్వం చేసిన తప్పు వల్ల ఇప్పుడు మళ్ళీ రిలాక్సేషన్ కల్పించినప్పుడు కూడా కొంతమంది నష్టానికి గురవుతున్నారు. సో ఇట్లా నష్టానికి గురవ్వకుండా ఉండడానికి ఫస్ట్ అనుకున్నది ఏంటంటే, ఫస్ట్ అనుకున్నది ఫస్ట్ జన జనవరి జూలై నార్మల్గా జీవో ప్రకారం నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ జీవోల ప్రకారం ప్రతి ఏ ఏ సంవత్సరం నోటిఫికేషన్ విడుదలైతే ఆ యొక్క సంవత్సరానికి జూలై ఫస్ట్గా ఏజ్ కట్ ఆఫ్ అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఏజ్ కట్ ఆఫ్ నిర్ణయిస్తున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఈ యొక్క ఈ రెండు వేల ఇరవై నాలుగులో కనుక పోలీస్ నోటిఫికేషన్ విడుదలైతే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఫస్ట్ వరకు ఏజ్ కట్ ఆఫ్ అనేది ఉంటుంది. ఈ రకంగా ఉన్నప్పుడు కొంతమంది ఎలిజిబిలిటీ పొందేవాళ్ళు పొంది మిస్ అయిపోతారు. అదే కనుక నోటిఫికేషన్ కనుక డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈ ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కనుక నోటిఫికేషన్ వచ్చినట్లు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు డిసె జూలై జూలై ఫస్ట్ వరకు నోటిఫికేషన్ ఏజ్ కట్ ఆఫ్ అనేది ఉంటుంది. ఇట్లా చాలామంది ఎలిజిబిలిటీ సాధిస్తారు, ఎలిజిబిలిటీ క్రైటీరియా సాధిస్తారు. సో ఈ రకంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ కన్నా వేయండి, లేదా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు కనుక నోటిఫికేషన్ ఇచ్చినట్లు లేదంటే జనవరి first cut off cut off ఉండే విధంగా ఇస్తే బాగుండు అని అని చెప్పి మొదట అనుకున్నాం. సో అదంతా ఇక అదంతా టెక్నికల్ ఇష్యూ అయ్యే ప్రమాదం ఉన్నది కాబట్టి సరే నువ్వు ఎప్పుడన్నా ఇచ్చే రెండు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నోటిఫికేషన్ అనేది విడుదల అవుతుందనే కోణంలో మనకు అందరికీ సంకేతాలు ఉన్నాయి కనుక అప్పుడే రిలీజ్ అవుతుంది, ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. కాబట్టి సరే మనం దాన్ని డిస్టర్బ్ చేయదలుచుకోకుండా అందరికీ ఎవరైతే ఇప్పుడు ఈ ఈ అన్ని పంచాయతీలు ఎట్లుండగా ఏ రిలాక్సేషన్ ఏది లేకుండా G thirty five age relaxation అంద ఎవరైతే కానిస్టేబుల్ పరంగా చెప్తున్నా ఎస్ఐకి కూడా ఇంకా టూ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది కదా. సో ఆ రకంగా థర్టీ ఫైవ్ కానిస్టేబుల్కి ఎస్ఐకి థర్టీ ఎయిట్ ఇచ్చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు అనే విధంగా అందరూ ఒక తాటికి రావడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇచ్చే నోటిఫికేషన్కి థర్టీ ఫైవ్ ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరికి ఏ ఏ రిలాక్సేషన్ వర్తించే విధంగా ఒక దానికి సంబంధించినటువంటి కార్యాచరణ చేపడదామని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి కూడా వర్కౌట్ జరుగుతుంది. సో ఇదంతా మీకు చెప్పడానికి నాకు సమయం దొరుకుతలేదు, కానీ వర్క్ జరుగు వర్క్ దాని దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. ప్రయత్నం చేద్దాం. థర్టీ ఫైవ్ ఇస్తారా మరి జనవరి ఫస్ట్కు కట్ ఆఫ్ పెడతారా ఏదనేది జరగాలంటే ఇప్పుడే మనం నోటిఫికేషన్ రావడానికి ముందే రెండు మూడు నెలల ముందే మనం దానికి ప్రయత్నాలు అనేవి కొనసాగించడం స్టార్ట్ చేస్తే దానికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చేలోపు ఏదో ఒక నిర్ణయం తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. లేదంటే మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రొటెస్ట్ ఈ కథ కార్ఖానా ఒకటి చదువుకుంటాడు చదువుకుంటాడు అంత పిచ్చి పిచ్చి ఉంటుంది. సో దీనికి సంబంధించి అందరూ ప్రతి ఒక్కరూ ఒక తాటి మీదకి వచ్చే విధంగా మనం ఒక గ్రూప్ క్రియేట్ చేద్దామా మరి ఎట్లా అనేది డిసైడ్ చేద్దాం. ఒక గ్రూప్ అయితే ఆల్రెడీ ఉన్నది, దానికి సంబంధించిన లింక్ అయితే నేను ఇప్పుడు కింద పెడతా, అందులో జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వండి. సో అందరూ ఫైనల్ ఏం చేశారంటే thirty five age thirty five ఉంటే ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీ వస్తుంది అనే విధంగా కానిస్టేబుల్కి, అదేవిధంగా ఎస్ఐకి కూడా ఎస్ఐకి కూడా అదే రకంగా ఉంటే బెటర్ అనే కోణంలో ఫైనల్ రావడం జరిగింది. సో ఆ రకంగా ప్లాన్ చేద్దాం. దాంతోపాటు పోలీస్ నోటిఫికేషన్ అనేది ఏ విధంగా ఉంటే బెటర్ అనే విషయంలో కూడా, అంటే సెలక్షన్ ప్రాసెస్ ఏ రకంగా జరిగితే ఏ రకంగా సెలక్షన్ కరెక్ట్ జరిగితే ఎవరైనా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా పారదర్శకంగా జరుగుతుంది అనే దాని మీద డిస్కషన్ వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, ఇక్కడ అందరు ఎక్కువ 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 మంది మొగ్గు చూపుతున్న విషయం ఐదు ఈవెంట్స్ ఉండాలి, బెస్ట్ ఆఫ్ త్రీ అనే ఆప్షన్ ఉండే ఉండాలనే విధంగానే అందరు ఎక్కువ మొగ్గు చూపుతారు. అయితే దీనికి సంబంధించి జీవోలలో దీనికి సంబంధించిన జీవోలు కూడా మనం సేకరించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి three one five seven G O, ninety seven G O and forty nine G O, fourteen G O. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో మూడు ఈవెంట్స్, నాలుగు మీటర్ల లాంగ్ జంపు, ఆరు మీటర్ల షార్ట్ పుట్ అనేది కొత్త విధానం. ఈ కొత్త విధానాలు ఏవైతే ఉన్నాయో ఇవి క్లియర్గా జీవో నెంబర్ ఫోర్టీన్లో పేర్కోవడం జరిగింది. ఈ ఫోర్టీన్ జీవోలో నాలుగు మీటర్లు అంటే ఈవెంట్స్ మార్చిన తీరు ఈ ఫోర్టీన్ జీవోలో కనుక జీవోలో పేర్కొనడం జరిగింది. ఈ ఫోర్టీన్ జీవో కనుక రద్దు చేసి దీనికి అదనంగా ఇంకో జీవో రిలీజ్ చేస్తే, గవర్నమెంట్ రిలీజ్ చేస్తే ఈవెంట్స్ అనేటివి మారుతాయి. లేదంటే అదే జీవో కనుక ఉన్నట్లయితే ఉంటే ఈవెంట్స్ మారవు. ఈ రకంగా ఈ ఫోర్టీన్ నెంబర్ జీవో రద్దు అయ్యే విధంగా ప్రయత్నాలు చేయాలి. అదేవిధంగా ఇంకా నెక్స్ట్ నలభై ఆరు జీవో, నలభై ఆరు జీవోకి సంబంధించి అందరు ఏదేదో మాట్లాడతారు కానీ దానికి సంబంధించి అది రద్దు చేయడానికి పాసిబిలిటీ ఉన్నప్పటికీ ప్రభుత్వం చేయలేని పరిస్థితిలో ఉండొచ్చు. సో దానివల్ల ఇక జరిగే ప్రమా దాని దానివల్ల జరిగే పరిణామాలు అందరికీ తెలుసు. దాని గురించి పరిణామాల గురించి మాట్లాడుకోని పక్కకు పెడితే రాబోయే నోటిఫికేషన్లో మరి నలభై ఆరు జీవో ఉంటుందా ఉండదా అనే దాని మీద మాట్లాడినట్లయితే ఎస్, నలభై ఆరు జీవో ఖచ్చితంగా రాబోయే నోటిఫికేషన్లో కూడా ఉంటుంది. కానీ నలభై ఆరు జీవో యొక్క ప్రభావం ఏ అభ్యర్థి మీద పడ పడకుండా ఉండాలంటే దానికి ఒక రెమెడీ కనుక్కోవడం జరిగింది. ఎవరి ద్వారా సంబంధిత అధికారులు లేదా అడ్వకేట్లు ఎవరైతే ఉంటారో దానికి సంబంధించిన రెమెడీ వెతకడం జరిగింది. అయితే నలభై ఆరు జీవో రద్దు చేస్తా అని రద్దు ఎందుకు చేయలేకపోతున్నారు అంటే దానికి సంబంధించి మనకు తెలిసిన ప్రాథమిక సమాచారం ప్రకారం ఏంటంటే ఈ నలభై ఆరు జీవో అనేది తీసుకురావడం దేనికోసం జరిగిందంటే ఎస్పెషల్లీ హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి అభ్యర్థుల కోసం మాత్రమే, అభ్యర్థుల కోసము మరియు వివిధ రకాల ప్రాంతం నుంచి హైదరాబాద్ ప్రాంతంలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు కొద్ది రోజులే డ్యూటీ చేసి అక్కడ నుంచి సిక్స్ టెన్ జీవో ఉపయోగించుకొని ఆ జీవోల ప్రకారం తమ ఇండ్ల తమ సొంత జిల్లాలకు వెళ్ళిపోతుర్రు. ఇక్కడ హైదరాబాద్లో క్రైమ్ రేట్ ఎక్కువ ఉంది, పోలీసు యొక్క సిబ్బంది స్టాఫ్ సరిపోతలేదు అనే కోణంలో ఈ నలభై ఆరు జీవోని తీసుకొచ్చారు. దాంతోపాటు దానికి దానికి ఈ రాష్ట్రపతి యొక్క ఉత్తర్వులు కూడా ఆసరా అవ్వడం జరిగింది. రాష్ట్రపతి ఉత్తర్వులు ఆసరా వాటిని బేస్ చేసుకుని నలభై ఆరు జీవోని తీసుకొచ్చి జనాభా ప్రతిపాదిక ప్రకారం ఏ జిల్లా ఏ జిల్లాలో అయితే ఎక్కువ మంది ఉంటారో ఆ జిల్లాకు పోస్టులు అనేవి ఎక్కువ ఎక్కువ రావడం జరిగిందని తీసుకురావడం జరిగింది తీసుకురావడం జరిగింది. సో ఈ ఈ రకంగా జీవో అనేది ఉన్నది కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాండిడేటు ఓపెన్ కోటాలో సెలెక్ట్ అయ్యి హైదరాబాద్ ఓపెన్ కోటాలో సెలెక్ట్ అయ్యి అక్కడ ఉద్యోగం చేస్తాడు. అక్కడ ఉద్యోగం చేసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకుంటుండట. అంటే దీని దీనికి సంబంధించి నలభై ఆరు జీవోకి సంబంధించి ఎందుకు రద్దు చేస్తలేరు అని అని వస్తున్నప్పుడు ఎవరైతే tslprb చైర్మన్ ఉంటాడో అతను ఇస్తున్నట్టు ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే క్లియర్గా వినండి. అతను ఇస్తున్నటువంటి ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, ఇది మీరు బయటికి మరి ఎందుకు చెప్తలేరు నాకు అర్థమవుతలేదు, కానీ ఇది ప్రతి ఒక్కరికి తెలుసు, ఇది చెప్తలేరు. ఆయన ఇస్తున్నటువంటి ఎక్స్ప్లెనేషన్ నలభై ఆరు జీవో తీసుకురావడం ముఖ్యంగా హైదరాబాద్లో సెలెక్ట్ అయినటువంటి ఉద్యోగ, ఇప్పుడు హైదరాబాద్లో కొంతమంది ఉంటారు, హైదరాబాద్ ప్రాంతానికి చెందిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు హైదరాబాద్ యొక్క వాళ్ళ వాళ్ళ యొక్క పరిధిలో ఉన్నటువంటి ప్లేస్ వాళ్ళకు ఐడియా ఉంటుంది. అంటే వాళ్ళ వాళ్ళ చోటు వాళ్ళకు ఐడియా ఉంటుంది. ఐడియా ఉన్నప్పుడు ఫలానా చోట క్రైమ్ జరుగుతున్నప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్లో ఉన్న క్యాండిడేట్ హైదరాబాద్లో సెలెక్ట్ అయితే ఆయనకి హైదరాబాద్లో పూర్తి ఎక్కడ క్రైమ్ రేట్ జరుగుతుంది అనేది పూర్తి అవగాహన ఉండకపోవచ్చు. ఏరియాస్ ప్రాంతాలు, అక్కడ ఉన్న ప్రాంతాలు పూర్తిగా మనకు తెలియకపోవచ్చు. ఉద్యోగం మనం పోయి జాయిన్ అవుతాం, ఫలానా చోట జాయిన్ అవుతాం, కానీ అక్కడ తెలియకపోవచ్చు. సో అట్లా తెలియకపోవడం వల్ల కొంత క్రైమ్ అట్లా ఆ విధంగా కొంతమంది క్రిమినల్స్ తప్పించుకునే అవకాశం ఉంటుంది సార్. అందుకే మేము కరీంనగర్ హైదరాబాద్లో ఉన్నటువంటి లోకల్ క్యాండిడేట్లకు ఎక్కువ అవకాశం ఇచ్చే విధంగా వాళ్ళకు అవకాశాలు ఎక్కువ, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించి క్రైమ్ రేటును తగ్గించే ప్రయత్నం కోసం ఈ జీవో అనేది తీసుకురావడం జరిగింది. అందుకే హైదరాబాద్లో ఎక్కువ మందికి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పేసి ఒక పాయింట్ చెప్పిండు. ఇక రెండవ పాయింట్ ఏంటంటే, వేరే ప్రాంతాల నుంచి సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో హైదరాబాద్లో సెలెక్ట్ అయిన ఓపెన్ కోటాలో సెలెక్ట్ అయిన అభ్యర్థులు కొద్ది రోజులు ఇక్కడ ఉద్యోగం చేసి వాళ్ళ ప్రొబేషన్ పీరియడ్ కావచ్చు, ఎక్స్వైజెడ్ ఏదో రకంగా చేసేసి సిక్స్ టెన్ జీవోను ఉపయోగించుకొని వేరే వేరే ప్రాంతాలకి మళ్ళీ వాళ్ళ సొంత ప్రాంతాలకి ఉద్యోగం అనేది ట్రాన్స్ఫర్ చేయించుకొని వాళ్ళ సొంత ప్రాంతంలో ఉద్యోగం చేయడం జరుగుతుంది. ఈ రకంగా వస్తున్నప్పుడు మళ్ళీ ఇక్కడ పోలీసుల యొక్క కొరత ఏర్పడి ఇక్కడ కా క్రైమ్ రేట్ అనేది తగ్గించలేకపోతున్నాం, పోలీసుల యొక్క కొరత ఎక్కువ ఉంటుందని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు దానికి దానికి అనుబంధంగానే మీకు తెలుసో లేదో దానికి అనుబంధంగానే ముఖ్యమంత్రి గారు ఆ తర్వాత చేసిన ప్రకటన ఏంటంటే, హోంగార్డుల నియామకం అత్యధికంగా చేయబోతున్నాం, మూడు వేల ఐదు వందల మంది హోంగార్డుల నియామకం మేము చేయబోతున్నాం. అది హైదరాబాద్ ప్రాంతంలోనే ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి ఎక్కువగా హోంగార్డులను వాడే ప్రయత్నం చేస్తున్నాం అనే ప్రకటన కూడా మీరు చూడడం జరిగింది. సో ఈ ప్రకటన ఎందుకు వచ్చిందంటే, ఈ రకంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు మరి ఎట్లా దీన్ని అరికడదాం అన్నప్పుడు హోంగార్డులను తీసుకోవచ్చు సార్ అని హోంగార్డులను కూడా రిక్రూట్మెంట్ చేసుకుంటే కొంత కొంతవరకు ట్రాఫిక్ని కంట్రోల్ చేయొచ్చు, మిగతా పోలీసులను మిగతా సిబ్బందిని వేరే విభాగంలో పనిచేయడానికి ఉపయోగించుకోవచ్చు అనే డిస్కషన్స్ కూడా రావడం జరిగింది. ఇవన్నీ ఎవరైతే ప్రొటెస్ట్ చేస్తుర్రో, సంబంధిత బాధితులు ఎవరైతే ఉన్నారో ప్రొటెస్ట్ చేస్తారో వాళ్ళకి తెలుసని నేను భావిస్తున్నా. ఈ ఎవరు కూడా వీటి బహిర్గతం చేయట్లేదు. సో ఇట్లా ఉన్నప్పుడు ఇదంతా ఉన్నప్పుడు ఈ నలభై ఆరు జీవోను రద్దు చేయడానికి ముఖ్యమైన చర్యలు ఏంటంటే, ఫస్ట్ మనమే ముందు ఒక అఫిడవిట్ సమర్పించాలి గవర్నమెంట్కి కానీ, tslprb కానీ, డీజీపీ గారు కానీ. కొంతమంది ఒక అఫిడవిట్ సమర్పిస్తే ఏమనంటే, సార్ మీరు ఈ రకంగా ఈ జీవోని తీసుకొచ్చినట్టు మాకు సమాచారం ఉంది సార్, ఈ రకంగా ఈ ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం వల్లనే ఈ జీ నలభై ఆరు జీవోను ఇంకా తీసుకొచ్చినట్లయితే సార్ రాబోయే నోటిఫికేషన్లో ఈ రకంగా జీవోని తీసుకొచ్చి మా పుట్టగొట్టే ప్రయత్నం చేయకండి, జిల్లాల పోస్టుల జిల్లా వైజ్ ఉన్న పోస్టులను సారీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా సెలెక్ట్ అయ్యే పోస్టులను జిల్లా వ్యాప్తంగా సేకరించి వాటిని రిక్రూట్మెంట్ చేసి మమ్మల్ని మాకు పుట్టగొట్టే విధంగా ఉంచకుండా ఉండాలి ఉంచాలి సార్. ఒకవేళ మేము కనుక ఓపెన్ కోటాలో కనుక హైదరాబాద్ ప్రాంతంలో సెలెక్ట్ అయ్యేది ఉంటే మేము ఖచ్చితంగా మేము మీరు మీరు ట్రాన్స్ఫర్ చేసే మీ అంతటా మీరు ట్రాన్స్ఫర్ చేసేంత వరకు మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోము అని చెప్పేసి ఒక అఫిడవిట్ అని కనుక సెలెక్ట్ అయిన ఓపెన్ కోటాలో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరూ మీ మన యొక్క అఫిడవిట్ అని సమర్పించినట్లయితే ఉంటే రాబోయే నోటిఫికేషన్లో నలభై ఆరు జీవో పోలీస్ నోటి ఎస్పెషల్ పోలీస్ నోటిఫికేషన్లో నలభై ఆరు జీవో యొక్క ప్రభావం ఉండకుండా సేమ్ అది state wise cut off ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కొంతమంది నిపుణులు, న్యాయ నిపుణులు అండ్ అధికారుల యొక్క సలహా మేరకు ఈ రకంగా దీనికి సంబంధించి ఒక రెమెడీ వెతకడం జరిగింది. ఈ రకంగా చేస్తే నలభై ఆరు జీవో ఉండకపోవచ్చు అని చెప్పేసి నేను కూడా భావించడం జరిగింది. ఇది మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ రకంగా చేయొచ్చు. నెక్స్ట్ ఇక ఈ ఫోర్టీన్ జీవో ఫోర్టీన్ జీవోకి సంబంధించి ఇందాక చెప్పిన ఈ ఫోర్టీన్ జీవోలో ఏమున్నదంటే ఫోర్టీన్ జీవో కంటే ముందు నైంటీ సెవెన్ జీవో ఉంటుంది. Nineteen seven G O ninety seven G O రెండు వేల పద్దెనిమిదిలో సంథింగ్ ఏదో తీసుకొచ్చారు. నైంటీ సెవెన్ జీవోలో నైంటీ సెవెన్ జీవోలో ఏమున్నదంటే ఫైవ్ కేఎం ఫైవ్ కేఎం తగ్గించేసి ఫైవ్ కేఎం తీసేసి ఎయిట్ హండ్రెడ్ పెట్టేసి ఈవెంట్స్ అనేవి ఐదు రకాల ఈవెంట్స్ పెట్టి బెస్ట్ ఆఫ్ త్రీ అనే ఆప్షన్ తీసుకురావడం జరిగింది. అప్పుడు సెలక్షన్ అనేది ఒక పద్ధతి ప్రకారం జరిగింది, అయిపోయింది. సో దాని తర్వాత వచ్చిన జీవో నెంబర్ ఫోర్టీన్. ఈ జీవో నెంబర్ ఫోర్టీన్ కనుక రద్దు చేసినట్లయితే మళ్ళీ కొత్త జీవో రిలీజ్ చేసి అదే రకమైన నైంటీ సెవెన్ జీవోలో ఉన్నటువంటి ఐదు ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో ఐదు ఈవెంట్స్ చెప్తూ ఐదు ఈవెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ సారీ ఐదు ఈవెంట్స్ వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ జీవో కనుక రిలీజ్ కొత్త ఇంకో జీవో కనుక రిలీజ్ చేసినట్లయితే ఈవెంట్స్ అనేది మారడం జరుగుతుంది. సో ఈ రకంగా ఇవి ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి నోటిఫికేషన్ రాకముందే ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈవెంట్స్ మారాలి అని చెప్పేసి నలభై ఆరు జీవో రద్దు చేయాలని చెప్పేసి ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించే విధంగా ఒక రకమైన ఆందోళన కావచ్చు, విజ్ఞాపన పత్రాలు కావచ్చు, వినతి పత్రాలు కావచ్చు, కానీ సంబంధిత మీ ఎమ్మెల్యే మీకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సంబంధిత అధికారులకు ఇప్పటి నుంచే ఒక నిరసన వ్యక్తం చేస్తూ ముందుకు వెళ్తే నోటిఫికేషన్ రావడానికి ముందే మనకు ఏదైనా దీనికి ఒక రెమెడీ దొరికే అవకాశం ఉంటుంది. లేదంటే మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అంత గందరగోళమైన పరిస్థితి ఉంటుంది. ప్రిపేర్ ఏజ్ ఉన్నోడు ఎలిజిబిలిటీ ఉంటాడు, ప్రిపేర్ అవుతూ ఉంటాడు. మనకు ఏజ్ లేక ఏజ్ లేక మనం బాధపడుతూ ఉంటాం. సో ఈ రకంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు దీనిపైన రెస్పాండ్ అవుతారని చెప్పేసి భావిస్తున్నా. దీనికి సంబంధించి నేను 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 కనుక్కున్న రెమెడీస్ అయితే ఇవి ఇవి ఒకటి. ఇందులో ఒకటి నలభై ఆరు జీవో సంబంధించినటువంటి రెమెడీ ఏంటంటే మేము తదుపరి నోటిఫికేషన్ వచ్చింది, నోటిఫికేషన్లో పేర్కొన్న విధంగా జాబ్ వచ్చిన ప్రకారం ఏ జిల్లాలో హైదరాబాద్లో జాబ్ వచ్చినట్లేదంటే మేము ఇక్కడ జాబ్ చేస్తామని చెప్పేసి ఒక అఫిడవిట్ ఇవ్వడం. రెండోది ఫోర్టీన్ జీవో రద్దు చేసి ఐదు ఈవెంట్స్ కండక్ట్ చేసే విధంగా ప్రభుత్వానికి వినతి పత్రాలు విజ్ఞప్తి తెలి తెలియజేయడం. అదేవిధంగా రిలాక్సేషన్ కనుక ముప్పై ఐదు సంవత్సరాలు ఇచ్చినట్లయితే అందరు ఎలిజిబిలిటీ సాధిస్తాం సార్, మీ హయాంలో మాకు ఉద్యోగం ఇవ్వకుండా ఉద్యోగం పొందే అవకాశాన్ని కల్పించండి అనే రకంగా ప్రభుత్వానికి మనం విన్నవించుకున్నట్లయితే ఉంటే ఈ రకంగా మనం జరగబోయే పరిణామాన్ని అరికట్టిన వాళ్ళం అవుతాం అనేది నా యొక్క ఇంటెన్షన్. సో అందరూ పరిశాన్ అవుతారు కావచ్చు, ఈ జీవోలు ఏందిరా, ఈ కథ జీవోల ఈ జీవోల పంచాయతీ ఏందిరా బాయ్, ఈ ఉద్యోగం రావాలంటే ఇన్ని రకాల కథలు ఉంటాయని చెప్పేసి ఇబ్బంది పడతారు కావచ్చు. కానీ సో ఈ రకంగానైతే ఉన్నాయి బ్రదర్. నోటిఫికేషన్ రాకముందు అందరూ కనుక రెస్పాండ్ అయ్యి అందరూ ఒక యూటిలిటీగా ఒక ఒక తాటి మీదకి వచ్చినట్లు అయ్యేది ఉంటే రాబోయే నోటిఫికేషన్లో ఖచ్చితంగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, కంటెంట్ ఉన్న వాళ్ళు ఉద్యోగం పొందే అవకాశాలు ఉంటాయి. ఈ రకంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అవుతారని చెప్పేసి భావిస్తున్నా. ఈ ఈ విషయం కరెక్ట్ మీకు అనిపించిన అటు కనిపించి అనిపించినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేసి అందరూ ఒక తాటి మీదకి వచ్చి రాబోయే సమస్యలను ముందుగానే మనం సాధించుకొని ముందుకు పోతామని చెప్పేసి భావిస్తున్నా. అందరికీ మరి ఒకసారి దసరా దీపావళి శుభాకాంక్షలు.